హాయ్ హలో అందరికీ. ఈరోజు సగ్గుబియ్యం పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా చేస్తే హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. సగ్గుబియ్యంతో చేస్తే అప్పుడప్పుడు ఎప్పుడు ఇడ్లీ దోశ అలా టిఫిన్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడు మీ పిల్లలకి ఇలా టిఫిన్స్ లాగా చేసి పెట్టండి. సగ్గుబియ్యంని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేయాలి. ఒక కప్పు అయితే తీసేసుకున్నాను నేను, మీరు కూడా ఇలా తీసేసుకోవచ్చు. ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ. ఇలా సగ్గుబియ్యం పొద్దున్న కల్లా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఉడకబెట్టిన పొటాటోస్ని 2 తీసేసుకున్నాను. ఇలా గ్రేట్ చేసి కలిపేయాలి. దాంతోపాటు ఉప్పు, కారం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి కలిపేయాలి. అల్లంని కూడా గ్రేట్ చేసి పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. 2 స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసి బాగా కలిపేయాలి. బాగా హీట్ అయిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పునుగుల్లాగా 1 బై 1 వేసేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయిపోతాయి. సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోతాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలా అప్పుడప్పుడు చేసి పెట్టండి మీ పిల్లలకి. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసి ఇవ్వచ్చండి పిల్లలకి. ఒక 5-6 అవర్స్ నానబెడితే సరిపోతుంది. సగ్గుబియ్యంని చాలా సాఫ్ట్గా అయిపోతాయి. నానబెడితే సాఫ్ట్గా అయిపోతాయి, లేకపోతే బాగా రావండి. బాగా నానితేనే అవి మంచిగా వస్తాయి. ఇలా 1 బై 1 వేసేస్తే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసేయాలి. గోల్డెన్ కలర్లో వస్తే అయిపోయినట్టే అండి పునుగులు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా యూట్యూబ్ ఛానల్కి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for watching. సగ్గుబియ్యం పునుగుల్లో ఇలా పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ నంచుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి మా పాప ఎంత ఇష్టంగా తింటుందో. చిట్టల్లికి చాలా ఇష్టంగా అనిపించింది అంటే చెప్పేసింది. ఒక లైక్, షేర్ అంటే చేసేయండి. Thank you for watching.